Karimnagar జిల్లా చిగురుమామిడి మండల కేంద్రంలో హైదరాబాద్ కు వెళ్తున్న బీఆర్ఎస్ నాయకులను శుక్రవారం పోలీసులు అడ్డుకొని అరెస్టు చేసి పోలీస్ స్టేషన్ కు తరలించినట్లు బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు మామిడి అంజయ్య తెలిపారు. పోలీసుల అరెస్టు తీరుపై మండల అధ్యక్షుడు మామిడి అంజయ్య తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు. రాష్ట్రంలో ఎమ్మెల్యేలకే రక్షణ లేదంటూ కాంగ్రెస్ ప్రభుత్వం తీరుపై డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం అందజేశారు. బీఆర్ఎస్ పార్టీ హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఇంటిపై అధికార పార్టీ అండదండలతో కాంగ్రెస్ పార్టీ గుండాలతో ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ దౌర్జన్యం చేశారని అన్నారు. రాష్ట్రంలోని రైతులకు రైతు బంధు రాకపోగా రుణమాఫీ కాకపోవడంతో రైతులు ఆత్మహత్యల వైపు మొగ్గు చూపుతున్నారని అంజయ్య ఆవేదన వ్యక్తం చేశారు. అక్రమ అరెస్టులకు బీఆర్ఎస్ నాయకులు భయపడ్డారని అన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ గుండాలు ప్రభుత్వం నడుస్తుందని, ప్రజల పాలన చేయమని అధికారం కట్టబెడితే సంక్షేమం పక్కన పెట్టి కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం గుండా రాజకీయం చేస్తుందని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ చిగురుమామిడి గ్రామశాఖ అధ్యక్షుడు Akavaram Sivaprasad, single window director Potharaveni Srinivas Yadav, మాజీ సర్పంచ్లు సన్నీల వెంకటేష్, బోయిని శ్రీనివాస్, సీనియర్ నాయకులు మహంకాళి కొమరయ్య, గాగిరెడ్డిపల్లి, లంబాడిపల్లి గ్రామశాఖ అధ్యక్షులు కలవల సంపత్ తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఇంటిపై మరి మొన్ననే మా బీఫా మీద గెలిచి మరి అమ్ముడు పోయిన ఎమ్మెల్యే గుండాగిరి 30 మంది గుండగాలను తీసుకొని మా ఎమ్మెల్యే గారి ఇంటి మీద గొడ్డళ్లతోని, రాళ్లతోని, కట్టెలతోని దాడి చేసి అమానుషంగా మరి అనేకమైన గుండాజం చేసుకుంటూ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా ఎన్నాళ్ళు ఈ విధానం చేస్తుంది? మరి నమ్మి ప్రజలు ఓటేస్తే మరి ఒక ఎమ్మెల్యేనే, ఒక ప్రజాప్రతినిధిగా ఉన్న ఎమ్మెల్యేనే దాడి చేస్తారని అంటే ఈ అనేక సమాన సభ్యులు ఇక్కడ ఎక్కడ ఉంటారు, వీళ్ళు ఎక్కడ ఉంచుతారు? దయచేసి మనం దీనిపై మరి పోలీసు వాళ్ళు సుత వారికే కొమ్ము కాస్తూ మమ్ములను దారిలో అడ్డం తిరిగి పట్టుకొని జబర్దస్తు మరి పట్టుకొని వెళ్తున్నారు కాబట్టి మరి పోలీసులు సుధా సపోర్ట్ అటే ఉంటుంది కాబట్టి ఈ ప్రజలు గమనించాలి. మరి బీఆర్ఎస్ పార్టీ ఉండద్దా లేకుంటే మరి వీళ్ళే మొత్తం ప్రభుత్వాన్ని నడిపించుకొని వీళ్ళే పరిపాలన చేస్తారా? మరి ఇటు రుణమాఫీ సుధా పూర్తి కాలే. మరి ఈ రకంగా దౌర్జన్యం చేసుకుంటా ప్రజలను అన్యాయం చేస్తారు కాబట్టి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలని ఈ రైతాంగాన్ని కోరుకుంటూ ఇక్కడ ప్రజలందరూ కోరుతున్నాం. జై తెలంగాణ, జై సతీష్ బాబు.
జై తెలంగాణ.